హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. Welcome to our YouTube channel. ఈరోజు మీకు చూపెట్టబోయే రెసిపీ ఏంటంటే, నేను బ్రెడ్తో స్వీట్ చేస్తున్నానండి. ఇది చాలా చాలా ఈజీ, త్వరగా కూడా అయిపోతుంది. ఒక మంచి స్వీటు ఐదు నిమిషాల్లో చేసుకొని తినాలంటే ఈ విధంగా బ్రెడ్తో చేసుకొని తినొచ్చు. నేను చేశానండి, ఇది చాలా బాగుంది. మరి ఎలా చేయాలో చూపెడతాను, చూద్దామా రండి. తో నేను స్వీట్ చేస్తున్నానండి. దానికోసం నేను ప్యాన్ పెట్టుకున్నాను, నెయ్యి వేసానండి. నెయ్యిలో నేను ఈ బ్రెడ్ని లైట్గా వేయించుకుంటున్నాను. ఈ విధంగా బ్రెడ్ని వేయించుకుంటున్నానండి. నెయ్యిలో వేయించుకున్నాను. అన్నీ అలాగే చేసుకుందాం. నేను ఒక ఆరు స్లైస్లు తీసుకున్నాను. ఈ స్లైస్లన్నీ నేను ఈ విధంగా ఫ్రై చేసుకున్నాను. వీటిని పక్కన పెట్టుకుందాం. అర లీటరు పాలు తీసుకున్నానండి. ఇవి పొంగనిద్దాం. పాలు కాగేయండి. ఇప్పుడు ఇందులో అరకప్పు చక్కెర వేస్తాం. ఇది కెస్టర్డ్ పౌడర్ అండి. దీన్ని ఇప్పుడు కొన్ని పాలల్లో ఒక నాలుగు టీ స్పూన్లు తీసుకుంటున్నాను. దీన్ని బాగా కలుపుకుందాం. ఈ విధంగా ఉండలు
ఉండలు లేకుండా కలుపుకోవాలండి.
ఈ పాలల్లో ఇలాచీ కూడా నేను వేసానండి. ఇలాచీ పౌడర్ని ఒక అర టీ స్పూన్ వేసుకున్నాను. ఇప్పుడు ఈ కెస్టర్డ్ మిల్క్ వేసి కలుపుకుందాం. ఒక నిమిషం పాటు దీన్ని కలుపుతూ ఉండాలి. ఇది ఈ విధంగా చిక్కబడుతుందండి. ఇప్పుడు స్టవ్ ఆపుకోవాలి. నేను దీనికోసము కంటైనర్ తీసుకున్నానండి. దీంట్లో బ్రెడ్ ముక్కలు వేస్తున్నాను. మనం నెయ్యిలో వేయించి పెట్టుకున్న బ్రెడ్ ముక్కలు బ్రెడ్ ముక్కల్ని వేస్తున్నాను. ఇప్పుడు మనం చేసుకున్న ఈ కస్టర్డ్ని పోస్తున్నాను. నేను ఆ మిశ్రమం అంతా పోసానండి. ఇప్పుడు గార్నిష్ చేసుకుందాం.
దీన్ని చల్లారనిచ్చి సర్వ్ చేసుకోవచ్చు, లేదా ఫ్రిడ్జ్లో పెట్టుకొనైనా ఒక అరగంట తర్వాత చల్లగా కావాలంటే సర్వ్ చేసుకోవచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత ఎలాగైనా చాలా బాగుంటుంది టేస్ట్. మీరు కూడా ఈ విధంగా తయారు చే తయారు చేయండి. మీరు చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్ రూపంలో తెలియచేయండి. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే నా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.